యంగ్ స్టార్ యూత్ ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ సందర్భంగా నెల్లూరు జేమ్స్ గార్డెన్లో నిర్వహించిన అన్నదాన కార్యక్రమాన్ని నవనిర్మాణ సేన వ్యవస్థాపకులు వైసీపీ నేత తాళ్లూరు రాము, హైదరాబాద్ అంజనా డ్రీమ్ ప్రాపర్టీస్ అధినేత వెంకురెడ్డి, నెల్లూరు యువజన విభాగం అధ్యక్షులు మజ్జిగ జై కృష్ణారెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా యంగ్ స్టార్ యూత్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సుమన్, రంజిత్ తదితరులను అభినందించారు.
సంవత్సరానికి మాకు ఒకసారి మా ఓనర్ పెట్టేది, సంవత్సరానికి ఒకసారి అయ్యా
నెల్లూరు నగర ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ ముందుగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు జేమ్స్ గార్డెన్ ప్రాంగణంలో యంగ్ స్టార్ యూత్ ఆధ్వర్యంలో 5వ సంవత్సరం అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నాన్ వెజ్ భోజనం పెట్టి అందరికి కూడా మంచి రుచికరమైన భోజనం 5 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. యువత అంతా కూడా వేరే వేరే విలాసాలకు, ఆర్భాటాలకి పోకుండా 10 మంది పేదలకి కడుపు నిండా మంచి భోజనం పెట్టాలని చెప్పనేసి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వీరు ఈ అన్నదాన కార్యక్రమం చేయడం ఎంతో సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఆ ప్రభు దేవదేవుడి ఆశీస్సులు ఎల్లవెల్లలా వీరందరికీ కూడా, యువకులందరికీ కూడా అండగా ఉండాలని చెప్పనేసి నేను ఆ ప్రభువుని వేడుకుంటూ, వీరందరూ కూడా భవిష్యత్తులో ఇటువంటి సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు అన్నీ ఉన్నతంగా చేయాలని చెప్పనేసి, ఆ శక్తిని భగవంతుడు వీళ్ళకి ప్రసాదించాలని చెప్పనేసి ఈ అన్నదాన కార్యక్రమానికి మా ప్రియతమ ఎమ్మెల్యే గారు రావాల్సి ఉన్నది. అర్జెంటు పని వల్ల రాలేకపోయారు. ఈ కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి హైదరాబాద్ నుంచి అంజనా డ్రీమ్ ప్రాపర్టీస్ అధినేత గండవరం వెంకరెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు నగర యువజన విభాగం అధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి గారు, అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈరోజు సుమన్, జిల్లు, రంజిత్ మరి వారందరి మిత్రబృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ప్రజలకి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యూత్కి ప్రత్యేకంగా నా అభినందనలు. ఇలాంటి టైంలో ఇలాంటి ఆలోచన రావడమే గొప్ప విషయం. మనం ఏది ఇచ్చినా కూడా చాలు అని తృప్తి పడేవాళ్ళు ఎవరు ఉండరు. ఒక్క ఈ అన్నదాన కార్యక్రమం ఒకటి చాలు అంటారు ప్రతి దగ్గర కూడా. దీనికి అందరూ ఇచ్చేసి ఇంత కృషి చేసిన మా రాముకి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.